ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కుంభరాశి వారికి ఆగస్ట్ నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసములో కుంభరాశి జాతకులకి విశేషమైనటువంటి అనుగ్రహం కలిగింది. గతముతో పోలిస్తే కంటే కూడా ఈ మాసములో నిర్మలముగా మీరు అనుకున్నటువంటి పనులను చేసుకోగలుగుతారు. కానీ మీరు ఎంత ప్రయత్నపూరితముగా విజయప్రదముగా పనులు చేద్దామనుకున్నా ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని వెనకలాగుతూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు గమనిస్తూనే ఉన్నారు. తెలుసో తెలియకో వారి యొక్క మాటల్లో పడిపోయి, వారి యొక్క ప్రవర్తన శైలిలో పడిపోయి మీరు చెయ్యాలి అని అనుకున్న పనిని పక్కన పెట్టేస్తున్నారు. ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఈ విషయంలోనే ప్రమాదాలను తెచ్చుకుంటున్నారు. అలాగే ఉన్న డబ్బుతో సుఖముగా జీవించడం కుంభరాశి వారికి వచ్చు. కానీ మీరు కట్టుకున్నటువంటి భార్య కానీ, పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ ఓవర్ ఒత్తిడిని మీకు ఇస్తున్నట్టుగా గ్రహ సంచారం ద్వారా అర్థమవుతుంది. తద్వారా కొంత ఇబ్బంది పడుతున్నారు. వారి ముందు ఏమంటాంలే అని అప్పు తెచ్చివ్వటం, లేకపోతే ఎక్కడి నుంచో ఏర్పాటు చేయటం ఇలా చేస్తున్నారు. ఏది ఉన్నా కూడా కుంభరాశి జాతకులు మీ శక్తికి తగ్గ విధంగా మీరు ప్రవర్తిస్తే తప్పనిసరిగా విజయం మీదే. అలాగే ఒక్కసారి కుదిరితే ఈ యొక్క శనిగ్రహానికి జపం చేయించండి, శని భగవంతుణ్ణి ఆరాధన చేయండి. ఇప్పుడు అవసరం. వ్యయ శని ప్రభావము చేత కొన్ని ప్రమాదాలు ఉన్నాయి. వాహనంలో వెళ్ళేటప్పుడు కానీ, మెట్లు దిగేటప్పుడు కానీ, ఎక్కడైనా బాత్రూంలో ఉన్నప్పుడు సడన్గా నరాలు పట్టేయటం కానీ, లేకపోతే నిద్రలో విపరీతమైన తలనొప్పి రావటం కానీ, అజీర్తి సమస్యలు కానీ, కీళ్ల సమస్యలు కానీ వస్తాయి. పడ్డా లేచినా చిన్న చిన్న సమస్యలు అయితే పర్వాలేదు, దీర్ఘకాలిక సమస్యల కనెక్టివిటీ అయిపోతే వయసు రీత్యా తేరుకోవటం కష్టం. మద్యం సేవించేటువంటి వారు, మాంసాహారాన్ని తినేటువంటి కుంభరాశి జాతకులు తక్షణమే మానేయండి.
మీరు వినటమే మానేయటం మంచిది. అదేం పెద్ద కష్టం కాదు కదండి. ఆహారము బలము కోసం తినేటువంటిది. ఆహారము సక్రమంగా సాంబారు బాగున్నా, కూర బాగున్నా, పప్పు బాగున్నా తినచ్చు. ఈ యొక్క మాంసాహారాన్ని తింటేనే జిహ్వకి అంటుతుంది అని లేదు. తిండి కోసం బ్రతకూడదు, బ్రతకటం కోసం తినాలి. రేపేదో తిందామని వాళ్ళు స్కెచ్ చేసుకుని బతకూడదు. మనం బ్రతుకుతూ ఉంటే దారిలో అనేకం తినచ్చు, మంచి ఆరోగ్యంగా ఉంటే. అనేకము అంటే శాకాహారం. అనేకం అన్నప్పుడు ఏవేవో తినచ్చు అని మనం అనుకోకూడదు. మద్యము సేవించడము ద్వారా కూడా కొన్ని సమస్యలని మీరు చూస్తూ ఉన్నారు. అటువంటి అలవాట్లు ఉన్న వాళ్ళు మానివేయండి. బంధుమిత్రుల కలయిక బాగుంటుంది. శుభకార్యాలను తలపెడతారు. విందు వినోదాలలో తరచూ హాజరవుతూ ఉంటారు. తప్పనిసరిగా కుంభరాశి జాతకులు లక్ష్మీ వ్రతము రోజున ఒక శుభవార్తని వింటారు. అది కూడా మీరు సద్భక్తి పూర్వకంగా ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా వింటారు. ధనయోగము కూడా బాగుంది. కొంత కలహముతో ఉన్నటువంటి వారితో కూడా మిత్రత్వాన్ని ప్రదర్శించేటువంటి ప్రయత్నాలు చేస్తారు. అది అవసరం. ఎందుకు అలా ఉన్నాము అంటే అది అవసరం, సింపుల్. అతనితో మనకు అవసరం, బాస్ అవసరం, బాగా డబ్బు ఉన్నవాడు అవసరం, బాగా కీర్తి ప్రతిష్టలు ఉన్నవాడు అవసరం. కుంభరాశి జాతకులు ఎవరినీ కూడా అవమానపరిచే విధంగా మాట్లాడకండి. విద్యార్థులు ముఖ్యంగా చెడు వ్యసనాలు పాలై విద్యా బుద్ధుల మీద మీ యొక్క శ్రద్ధని తగ్గించుకుని అజాగ్రత్తగా ఉంటూ అప్రతిష్ట పాలు కాకండి. బాగా గుర్తుపెట్టుకోండి. చెడు వ్యసనాలతో ఉన్నటువంటి స్నేహితులని కట్టేయండి. ఆడపిల్లలు ముఖ్యంగా ఈ యొక్క ఆగస్టు నెలలో ఏదైనా సరే ఒక మంచి సంకల్పాన్ని తీసుకుని నిత్యము భగవద్గీత చదువుతాను, లేకపోతే హనుమాన్ చాలీసా చదువుతాను, లేకపోతే గుడికి వెళతాను, లేకపోతే ఎక్కువసేపు ఫోన్ చూస్తున్నా ఈ ఫోనుని నేను చూడను, ఇటువంటి శపథాలను తీసుకుని ముందుకు వెళ్ళండి. ఆడపిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. విద్యార్థుల్లో ఉన్నటువంటి ఆడపిల్లలు, ఎందుకంటే మనల్ని చెడగొట్టేది 100కి 100% ఫోనే. ఒక 50% స్నేహితులైతే 100కి 100% ఫోనే. అదొక వ్యసనములాగా మనకు తయారైపోయింది. తద్వారా కుటుంబంతో మనం మాట్లాడం, బంధుమిత్రులతో మాట్లాడటానికి సమయం లేదు, ఆడుకుంటానికి సమయం లేదు, ఎక్కడికైనా వెళితే నేత్రానందముగా ఏదైనా చూడటానికి సమయం లేదు, ఏ విషయం ఈ యొక్క చెవుల్లో పడటానికి సందర్భం లేదు. మూసేస్తున్నాం, సంగీతం వినట్లేదు, ప్రవచనాలు వినట్లేదు, ఈ నేత్రాలతో అనవసరమైనవి చూస్తున్నాం. ఎక్కువ లైట్ చూస్తే కళ్ళు బ్లర్ అవుతూ ఉంటాయి.
అటువంటి రోగగ్రస్తులు అయిపోతాం. కాబట్టి ఫోన్ అనేటువంటి దానిని తక్కువ వాడటం ద్వారా కుంభరాశి జాతకులకి విశేషమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది. పౌర్ణమి తర్వాత న్యాయ వ్యవస్థ పోరాటముల యందు కొంత విజయము మీకు వరిస్తుంది. పూర్తిగాని మనం అనుకోక్కర్లేదు, కొంతవరకు అయితే విజయము వరించడము తథ్యం. అలాగే అనారోగ్య పాలుతో ఉన్నటువంటి బంధుమిత్రులని కలుస్తారు. వారిని సంప్రదించి వారికి కొంత ధన సహాయాన్ని కూడా చేసేటువంటి అవకాశం కుంభరాశి జాతకులకి పౌర్ణమి తర్వాత ఉన్నది. పూర్వ రుణాలను తీర్చగలుగుతారు. దీర్ఘకాలిక సమస్యల నుంచి కొన్నిటి నుంచి బయటపడతారు. గురుభక్తిని కలిగి ఉండండి, గురుసేవ చేయండి, దక్షిణామూర్తిని బాగా స్మరించండి. కుంభరాశిలో ఉన్న అందరూ కూడా, పిల్లలే కాదు ఎవరైనా స్మరించవచ్చు. దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. కుదిరితే చెప్పాను కదా, శనికి కొంత జపం చేయించండి, శనికి దానం ఇవ్వండి. లేదు మాకు అంత సమయం లేదు, మేము ఎక్కడో ఉంటామంటే ఈ యొక్క ఏలినాటి శని వెళ్ళేంత వరకైనా సరే ఒక ఆవుని దత్తత తీసుకుని పోషించండి. ఏలినాటి శని ప్రభావం నుంచి మీరు బయటపడతారు, నమ్మండి. ఒక ఆవుని దత్తత తీసుకుని కుటుంబం అంతా కూడా 2500 రూపాయలు విదేశాల్లో ఉన్నవాళ్ళు ఒక చిన్న బర్గర్ తిన్నట్టు మీరు ఏముంది, ఒక ఆవు మన కోసమై నెలపాటు ఆహారం చేస్తుంది. గోవు బాగున్నా, గుడి బాగున్నా, గురుదేవులు బాగున్నా సమాజం బాగుంటుంది. కాబట్టి గోవుని పోషించండి కుంభరాశి వారు, అపారమైనటువంటి విజయాన్ని పొందుతారు. అలాగే అన్నదానము జరిగే ప్రదేశములో బియ్యము కానీ నెయ్యి కానీ దానం ఇవ్వండి. ఈ రెండింటినీ మీరు గనక ఆచరణ చేస్తే విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కుంభరాశి జాతకులు పొందుతారు. జై శుభంకరి. ఆవుని పోషించండి.